Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని మనము చదువుకుందాం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం గమనించినటువంటి యొక్క వాక్యంలో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని ఇక్కడ రాయబడినట్లుగా మనం చదువుతూ ఉన్నామండి. నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క మరి ఆ మనసులో ఉన్నటువంటి తలంపు ఏమిటనంటే మనము కుటుంబముగా దేవుని సన్నిధికి వెళ్ళాలి అనేది ఆయన యొక్క ఆలోచన అండి. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, మీరు ఏ దేవతలనైనా మీరు పూజించుకోండి, మీరు ఏది ఏ యొక్క అన్య జనులనైనా మీరు ప్రేమించుకోండి, కానీ నా మట్టుకైతే నేను కోరింది ఏమిటనంటే నేను నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము అని ఇక్కడ నా దేవుని బిడ్డలారా మరి ఆయనను పూజిస్తున్నటువంటి భక్తుడు అంటున్నాడండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు ఆలోచించండి, మరి ఇజ్రాయేల్ ప్రజలు కూడా దేవుని యొక్క మరి ఆయన ఏర్పరిచినటువంటి ఆ యొక్క రాజ్యమును ఆ యొక్క ప్రాంతమును స్వాధీనపరచుకోవటానికి వారు సిద్ధపడుతున్నప్పుడు ఫరో మరి వారిని పంపలేదండి. వారిని పంపటానికి వా అతనికి ఇష్టం లేదు. అందుకనే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాడు బంధించుకుంటూ వస్తూ ఉన్నాడు. అలాగుననే ఈ రోజున అపవాది కూడా కుటుంబం అంతా దేవుని సన్నిధికి వెళ్ళనీయకుండా, కుటుంబం అంతా ప్రభువుని స్తుతించనీయకుండా వారి కొంతమందిని కుటుంబాలలో ఉన్నటువంటి కొంతమందిని వాడు బంధిస్తూ ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని యొక్క ఆలోచనను బట్టి ఆ యొక్క ప్రతి కట్లు కూడా అపవాది బిగించినటువంటి ప్రతి కట్లను ప్రభు విడిచి మరి కుటుంబాలుగా దేవుని సన్నిధికి వెళ్ళటానికి ప్రభు కృపనియాలి. అందుకనే మన ఇంటి వారితో కూడా మనం ప్రభుని సేవించాలి. మన ఇంటి వారందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి. మన ఇంటి వారు దేవుని సన్నిధిలో కనబడాలి. ఆ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో కనబడుటకు నా దేవుని బిడ్డలారా ఇంటి వారిని మనం సిద్ధపరచుకోవాలి. ఇంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇంటి వారిని ప్రభుకు అప్పగించాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఎవరినైతే మీ కుటుంబాలలో అపవాది బంధించి ఉన్నాడో, ఈ రోజున ఆ బంధకాలలోంచి విడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఉదయకాలం ముందునైనా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకే స్తోత్రాలు. నిజమే నా ప్రభా, అయా ఎంతో మందినైనా కుటుంబాలలో బంధించబడి మందిరానికి రాకుండా, సన్నిధికి రాకుండా, ఆరాధనకి రాకుండా అయా ఎంతో మంది లోకంలో ఉన్నారు. వారందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి క్రైస్తవ కుటుంబం, ప్రతి ఆత్మీయ కుటుంబం అయా కుటుంబాలుగా నీ మందిరానికి వెళ్ళి నా ప్రభా అయా ఇదిగో సేవించటానికి కృపనేమని ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.